ఏదైతే పోయిన సంవత్సరం ఇచ్చిండ్రో దానికన్నా ఎక్కువ బోనస్ ఇచ్చినందుకు మంత్రి గారికి, అదేవిధంగా వారి మంత్రివర్గ సభ్యులందరికీ, సీఎండి గారికి ధన్యవాదాలు. దీంతో పాటు ఇంతకుముందు పెద్దలందరూ చెప్పిన నేను ఒక రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తాను. ఒకటేమో శ్రీరాంపూర్కి సంబంధించిన మటుకు ఫారెస్ట్ వాళ్ళ నిర్లక్ష్యంతో అది ఎప్పుడో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ 1981 రాకముందు అక్వైర్ అయిపోయి 75, 76లో బొగ్గలు స్టార్ట్ అయితే ఆ యాక్ట్ కిందకి రాదు. కానీ ఎక్కడో పేపర్లో తప్పుదేముందని చెప్పి ఇప్పటివరకు ఇబ్బంది పెడుతున్నారు. దాంతో మొన్న ఒక RK6 mine seize చేయడం జరిగింది. దాదాపు గడిచిన నెలల నుంచి సీజ్ అయింది. ఫారెస్ట్ వాళ్ళు ఎమ్మడి తిరుగుతున్న పైదాలు పట్టుకొని దాదాపు 1500 నుంచి 1800 మంది కార్మికులు ఇప్పుడు అక్కడ సీజ్ చేయడంతో పట్టుకున్నారు. వాళ్ళను వీళ్ళు ఇప్పుడు డిప్లాయ్మెంట్ అయినా చేయాలి, లేకపోతే ఆ మైన్ ఓపెన్ చేసే పరిస్థితి ఇలా లేకుండా చేసి అవుతుంది, అయితే ఇంకో నెలకు అయితే కావచ్చు. ఆ శ్రీరాంపూర్ డివిజన్ కిందకి వస్తుంది. దీని మీద డిప్యూటీ సీఎం గారు, మంత్రులందరూ కొంచెం దృష్టి సారించి అసలు 2850 ఎకరాలు శ్రీరాంపూర్ డివిజన్కు సంబంధించిన భూమి, which was acquired much before 1974. Act came into existence in 1981. Before Act, whatever the lands were handed over to either Singareni or private companies, whichever is there, this Forest Conservation Act will not affect. They are freehold lands. But unfortunately, last 13-14 years which is happening, because that we could not able to give the house sites wherever other places they have given the house sites. Srirampur, Mancherial area we could not give. దాన్ని కూడా మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కొంచెం చొరవ తీసుకుని దాన్ని కూడా ఆ సమస్యను పరిష్కారం కోరుతున్నాం. దాంతోపాటు రిటైర్డ్ కార్మికులు అంటే, సింగరేణి కార్మికులు అంటే ఇక్కడ రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు. సింగరేణి కార్మికులు అంటే డబ్బులు బాగున్నాయి వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వద్దు, తెల్ల రేషన్ కార్డు ఇవ్వద్దు, వాళ్ళని దూరంగా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా సింగరేణిల రిటైర్డ్ కార్మికులకు ఇప్పటి వరకు కూడా 18,000 పైన వచ్చిన పెన్షన్ వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది, 10% కూడా లేరు. మిగతా వాళ్ళంతా 18,000 లోపలనే వస్తున్నాయి. ఇక వాళ్ళ పిల్లలు వాళ్ళని చూసుకుంటారు చూసుకోరు అనేది మీ అందరికీ తెలుసు. నేను చెప్పి ఇవాళ పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా చూసుకో మీకు తెలుసు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు తీసుకొని ఏదైతే మీరు నామ్స్ ప్రకటిస్తారో ఆ నామ్ల 2 లక్షల 2,40,000 ప్రకటించినప్పుడు అర్బన్ ప్రాంతంలో వాళ్ళను కూడా ప్రభుత్వ పథకాలకు అన్నిటికీ అర్హులు చేసే విధంగా తప్పకుండా చేయాలని ఇక్కడున్న మంత్రి గారిని కోరుతున్నాం. దాంతోపాటు ఇంతకుముందు కనకయ్య గారు చెప్పినారు, సింగరేణి క్వార్టర్స్ ఎక్కడెక్కడైతే మైన్స్ బంద్ చేసినారో క్వార్టర్స్ పెట్టి వెళ్ళిపోయినారు. ఆ క్వార్టర్ చూసే దశ లేదు, దిశ లేదు. ఫస్ట్ డోర్ తీసుకుపోయి అమ్ముతారు, తర్వాత కిటికీలు తీసుకుపోయి అమ్ముతారు, ఇక లాస్ట్కి ఏది లేకపోతే స్లాబులు పడుకుని శ్రీలమ్మే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వారు చెప్పిన దాన్ని నేను ఎప్పటి నుంచో గడిచిన 10 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను. ఆ సబ్జెక్టు చాలా వేలకు వేల క్వార్టర్లు ఉన్నాయి. ఆ క్వార్టర్లు అందరినీ కూడా, ఆ క్వార్టర్లు అన్నింటినీ కూడా రిటైర్డ్ కార్మికులకు నామినల్ ప్రైస్ అంటే 50 నుంచి 60 వేల లోపల మీకు ఎట్లాగో సింగరేణిలో అది జీరో కింద పెట్టుకున్నారు, కనీసం 50-60 వేలు వచ్చినా కొంత డబ్బులు మీకు వస్తాయి. మీ దగ్గర దాదాపు 30-40 సంవత్సరాలు వాళ్ళ రక్తాన్ని చెమటకు మార్చి బొగ్గు తీసినందుకు వాళ్ళకు కూడా మీరు ఇచ్చినట్టు ఇది. కాబట్టి తప్పకుండా దీన్ని సత్వర నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయానికి దీనికి పెద్ద ఇబ్బంది ఉంటుందని నేను అనుకోను. ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ నిర్ణయం తీసుకుంటే రిటైర్డ్ కార్మికులు వాళ్ళ జీవితాల్లో కొంచెం ఏదో ఒక రకమైన మీరు సహాయం చేసిన వాళ్ళైతే తప్పకుండా వాళ్ళని ఆదుకోండి. ఈ నిర్ణయం తీసుకోండి. రెండు నిర్ణయాలు. వీటితో పాటు ఎక్కడెక్కడైతే కాంట్రాక్ట్ కార్మికులు సరే మొన్న మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ కార్మికులు కానీ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ గుర్తించి 5,000 రూపాయల బోనస్ ఇచ్చి వాళ్లకు ప్రభుత్వం మా ఎంబడున్నది అని ఒక నమ్మకం కలిగించిండ్రు. తప్పకుండా ఆ నమ్మకం ద్వారా వాళ్ళు ఈరోజు మనది ఎదురు చూస్తుండ్రు. ఇంకా రానున్న రోజుల్లో మాకు మంచి జరుగుతుందని మా 25,000 మంది రిటైర్డ్ కార్మికులు ఉన్నారు సంస్థలో. ప్రత్యేకంగా మా శ్రీరాంపూర్ డివిజన్లో 4,000 మంది ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరినీ కాపాడుకోవాలని చెప్తూ, అదేవిధంగా సింగరేణి సంస్థల Srirampur division we have a lion share of production in the Singareni. Total production we have around 15 to 18% of the coal we are producing from Srirampur division. But unfortunately, last 25 years, the division is totally elected, nothing has been done in the division. Please, I would request the Honorable Minister to look into it and give more money and more thing so that we can, that constituency we can develop. Thank you.